క్షుధారూపిణి లక్ష్మీ ఆకలిని కలిగించేది కూడా ఆమె. యా దేవీ సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఆకలి కలిగించేది ఆమె, ఆకలి తీర్చేది ఆమె. ప్రాణులందరిలో ఆకలి మంట రూపంలో ఉంటుంది. ధాన్యలక్ష్మి మహావిష్ణుమూర్తి యొక్క దివ్యమైనటువంటి తత్వాన్ని గ్రహించి ఆకలిని పోగొడుతుంది. మహాభారతంలో యక్ష ప్రశ్నలు అని ఉంటాయి. యక్ష ప్రశ్నలలో కోతిథి సర్వభూతానాం అని అడుగుతాడు యక్షుడు ధర్మరాజుని. అంటే అందరికీ అతిథి ఎవరు? అందరికీ అతిథి ఎవరు అంటే ధర్మరాజు చెబుతాడు, అందరికీ అతిథి అగ్ని అని చెబుతాడు ధర్మరాజు. ఆకలి మంట అన్నమాట. ఎవరు ఎవరిని అతిథిగా ఆదరించి ఆహారం ఇచ్చినా అది ఆ అతిథి యొక్క లోపల ఆకలి మంట రూపంలో ఉన్న వైశ్వానరుడికి చెందుతుంది, క్షుధాగ్నిగా అంటే విష్ణుమూర్తికి చెందుతుంది. దేనికని అతిథిని విష్ణుమూర్తిగా భావించమన్నారు? ఈ లోకంలో అతిథి ఎవరు అంటే ఆకలి మంట, కడుపులో ఉన్న మంట. ఆ మంటను చల్లార్చాలి. ఎవరికైనా, ఏ ప్రాణికైనా సకల జీవరాశుల యొక్క ఆకలిని తీర్చాలి. ఇంకా ఏమిటి, ఇంకోటేమిటి, ఇంకోటేమిటి, మనిషి ఏమిటి? ఇప్పుడు నీలో నీలో వైశ్వానరుడు ఉన్నాడు. ఆ వైశ్వానరుడే విష్ణుమూర్తి. అందుకనే అతిథి నారాయణ స్వరూపంగా భావించాలి. నారాయణునికి సేవ చేయటం. ఇలా ప్రాణుల యొక్క ఆకలి రూపంలో, ఆ ఆకలిని తీర్చేటువంటి ఆహార రూపంలో, పోషణ రూపంలో కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది ధాన్యలక్ష్మి. అందుకని ధాన్యలక్ష్మి గొప్పది. లక్ష్మీదేవి విషయంలోనే కాదు, మన ఇల్లే వైకుంఠం. ఆ వైకుంఠంలో అమ్మా నాన్నలే లక్ష్మీనారాయణులు, గృహిణీ గృహస్థులు. ధాన్యలక్ష్మికి ప్రతీకయే. తన ఇంట అడుగుపెట్టినటువంటి అతిథులను, అభ్యాగతులను ఆదరిస్తూ అన్న సంతర్పణలు చేసి ఆ గృహస్థులు ధాన్యలక్ష్మిని ఆరాధిస్తున్నారు అని అర్థం. అతిథులకు గౌరవించడం నీవు అన్న సంతర్పణ చేయటమే, ధాన్యలక్ష్మిని ఆరాధించడమే. తన వారెవరైనా దరిచేర ప్రేమ మీరా, తన వారెవరైనా దరిచేర ప్రేమ మీరా, ఆదరించు వారి సంసారమే సంసారం.
సంసారం అంటే గృహిణీ గృహస్థులు తన ఇంటికి వచ్చినటువంటి అతిథుల్ని గౌరవించి వారి ఆకలి తీరుస్తారే, వారు ధాన్యలక్ష్మిని ఆరాధిస్తున్నట్లు గుర్తు. సమాజంలో బ్రహ్మచారులకి, వానప్రస్థులు, సన్యాసులకి వీళ్ళకి గృహస్థులే ఆధారం. అందుకని గృహస్థాశ్రమం చాలా గొప్పది అంటారు. ఈ పదాలు చాలామంది పౌరాణికులు చెప్పగా పురాణాల్లో వినుంటారు. గృహస్థాశ్రమం దేనికని గొప్పది? ధాన్యలక్ష్మిని ఆరాధిస్తారు వాళ్ళు. ఇప్పుడు బ్రహ్మచారులు ఉన్నారు. ఆ బ్రహ్మచారులు చదువుకుంటున్నప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కరి ఇంట్లో భోజనం పెడతారు ఊరికనే. వానప్రస్థులు ఉన్నారు, ముసలి వాళ్ళు. ముసలి వాళ్ళు చేసుకోలేరు. అత్తామామలు ఉన్నారనుకోండి ఇంట్లో, వాళ్ళకి ఎవరు పెట్టాలి? వాళ్ళు చేసుకోలేరు. ఆ కోడళ్ళే, కొడుకు కోడళ్ళే, వాళ్ళే గృహిణి గృహస్థులు అంటే. సన్యాసులు ఉన్నారు, వాళ్ళు ఎక్కడా వండుకోకూడదు, ఎవరింటికన్నా వెళ్ళి భిక్ష తింటారు. ఆ భిక్ష పెట్టేది ఎవరు? గృహస్థులే. వాళ్ళ ఆకలి తీర్చేది ఎవరు? గృహస్థులే. అందుచేతనే ధాన్యలక్ష్మి సన్యాసులకు, ఈ మూడు ఆశ్రమముల వారికి ఆశ్రయమిచ్చి కాపాడి ఆనందాన్ని కలిగించేటువంటిది గృహస్థాశ్రమంలో ఉన్న పరమధర్మం.